ఈరోజు ఇంట్లో కొత్త వెరైటీ గోంగూర కాయల పచ్చడి. మా బిడ్డ ఇంట్లో గోంగూర చెట్లకు కాయలు కాసినాయండి. ఆ కాయలన్నీ తెంచుకొని బాగా ఇచ్చుకొని బాగా కడిగి ఆరబెట్టుకోవాలండి. దానికి కావాల్సిన ఐటమ్స్: గోంగూర పువ్వుల పూల రెక్కలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు అండి. ఈ ఐటమ్స్తోని గోంగూర పువ్వుల గోంగూర కాయల పచ్చడి తయారు చేస్తే చాలా రుచిగా ఉంటుందండి, మంచిగా టేస్టీగా ఉంటుంది. ఇది కొత్త రెసిపీ అండి, చూడండి. రెడీ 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 చెప్పిన ఉంచుకొని బాణీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి తగినంత. ఆయిల్ వేగిన తర్వాత మొదటిగా పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకోవాలండి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఈ పూతకి చాలా ఆ నూనెలో వేపుకోవాలండి, ఎర్రగా అయ్యే వరకు మంచిగా వేపుకోవాలండి. కొద్దిగా మగ్గినాయండి. ఈ గోంగూర కాయల కాయలు వేసుకోవాలండి. గోంగూర కాయల రెక్కలండి ఇవి, గోంగూర పువ్వుల రెక్కలు. బాగా నూనెలో వేగనీయాలండి మొత్తం. పసుపు, ఈ సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతుంది. బాగా కలుపుకొని ఇష్టమున్నంత ఆయిల్ తినే తినేదాన్ని బట్టి ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం తినేవాళ్ళు కొద్దిగా, ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ. బాగా కలిపి ఇంకా దమ్ముకు పెట్టాలండి. బాగా కొద్దిసేపు పది నిమిషాలు ఇలాగా పెట్టాలండి, మాడకుండా సన్న.
కొంచెం జీలకర్ర, చిన్నుల్లిపాయలు వేసుకోవాలండి. కొద్దిగా వేసుకొని మనం మగ్గబెట్టుకున్న గోంగూర కాయల రెక్కలన్నీ వేసుకోవాలండి. మిరపకాయలు, ఉల్లిగడ్డ ఇవన్నీ అందులో వేసుకోవాలండి. కొంచెం కొంచెం గోంగూర కాయల పచ్చడి రెడీ అండి. చాలా బాగుంది. మీరు కూడా చేసుకోండి, తినండి. కొద్దిగా టేస్ట్ చేసి చూద్దాము. బా చాలా బాగుందండి. పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంది. మీరు కూడా చేసుకోండి, తినండి. ఈ గోంగూర వేడి వేడి అంటారు కానీ అదంతా కాదండి, మూఢనమ్మకాలు. వేడిమేం కాదు, బాగా విటమిన్ సి ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. ఈ విటమిన్ సి ఇమ్యూనిటీ పవర్ను కూడా పెంచుతుంది, చాలా మంచిదండి. కావాల్సిన వాళ్ళు నువ్వులు వేపుకొని వేసుకోవచ్చు, పల్లీలు వేపుకొని వేసుకోవచ్చు, కొబ్బరి వేసుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చు అండి. ఎవరైనా ఏదైనా ఇష్టం ఉన్నది వేసుకోవచ్చు. తర్వాత లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే గోంగూర కాయల పచ్చడి తినండి, ఆనందాన్ని ఆస్వాదించండి. Thank you for the watching. All the best. Bye.